నెల్లూరు జిల్లాలో సుమారు ఐదు వేల మంది డప్పు కళాకారులు, పండరి భజన వీధి భాగవతం, కీలుగుర్రాలు, పౌరాణిక నాటకాలు, నాయి బ్రాహ్మణ స్టేజ్ ఆర్టిస్టులు లాంటి మరో ఐదు వేల మంది ఇతర రంగాల కళాకారులున్నారు. వీరందరూ వారు వారి వృత్తులను నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు. వీరిలో అర్హులైనటువంటి కళాకారులను ప్రభుత్వం ద్వారా గుర్తించి నెలకు మూడు వేల రూపాయలు పింఛను ఇస్తున్నారు. అయితే ప్రస్తుతం పెరిగిన ధరలతో వీరికి ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం సరిపోవడం లేదు. దీనితో పింఛను వారి జీవనానికి కొంత తోడ్పడుతుంది. కాబట్టి కళాకారుల సమస్యలను గుర్తించి ప్రభుత్వం సహాయం ఐదు వేల రూపాయలకు పెంచి ఇప్పించవలసిందిగా డప్పు కళాకారుల సంఘ జిల్లా కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ మల్లి దళిత సంఘ జిల్లా అధ్యక్షులు బి మస్తానయ్య, రాష్ట్ర దళిత సంఘ ఉపాధ్యక్షులు వీరు నెల్లూరు స్పందన కార్యాలయంలో కలెక్టరేట్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ధర్నా నిర్వహించారు.
కళాకారులందరూ కూడా అట్టడుగు వర్గాల వాళ్ళు, చాలా పేదోళ్ళు, దళితులు, గిరిజనులు, అట్టడుగు వర్గాల వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒక ప్రధాన అంశం ఏమంటే, ఇప్పుడు అయ్యా అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని ఇది రాష్ట్రాల్లో ఐదు వేల రూపాయలు కళాకారులు, పేద కళాకారులకు ఇస్తున్నారు. చిందు కళాకారులు అయితే మీ, డప్పు కళాకారులు అయితే మీ, భోగత కళాకారులు అయితే అన్ని కళాకారులు, పౌరాణిక నాటకాలు వేసే కళాకారులు కూడా చాలా వృద్ధాప్యంలో చాలా హీనమైన స్థితి అనుభవిస్తున్నారు. వీళ్ళు బడుగు వర్గాల వాళ్ళు కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాలి, ఆ విధంగా ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, అన్ని సౌకర్యాలు కల్పించి ఈ పేద కళాకారులు ప్రోత్సహిస్తే రాబోయే తరాల వారు కూడా, ఎందుకని కళాకారులు ఈ కళాకారులు వీళ్ళతోనే క్షీణించకూడదు. ఇది భవిష్యత్ తరాలు కూడా, ఇది ఎంతో కళాకారులు ఒక సమాజంలో అట్టడుగు వర్గాలు అయినటువంటి ఈ కళాకారులు ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను రుగ్మతలను నివారించేదానికి కళాకారులను ఉపయోగించుకొని ప్రభుత్వం వాళ్ళు మాట్లాడించుకొని, పాటలు పాడించుకొని, నాట్యం చేయించుకొని వదిలేస్తున్నారు. ఇది గాలికి వదిలేయకుండా ఆ పేద కళాకారుల్ని, వృద్ధ కళాకారుల్ని, వాళ్ళ పేదవాళ్ళందరూ, దళితులు, బడుగు వర్గాలు వాళ్ళందరికీ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చి, ఇంటి స్థలం ఇచ్చి, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి, గుర్తింపు కార్డు కూడా ఇచ్చి ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండ్.
జిల్లాలో పదివేల మంది కళాకారులు, డ్రామా ఆర్టిస్టులు, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, వివిధ సంచార జాతులకు సంబంధించినటువంటి కళాకారులు ఈరోజు దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. ఆ కళాకారులకు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇచ్చే అది కంటి తుడుపు చర్య అని చెప్పి నేను భావిస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో కళాకారులకు ఐదు వేల రూపాయలు పింఛన్ ఇస్తే ఇక్కడ ఈ జగనన్న ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇస్తుంది. జగనన్న ఆలోచించుకొని ఈ కళాకారులకు ఐదు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలి, ఆరోగ్య శ్రీ కార్డు ఇవ్వాలి, కళాకారులకు గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పి పేద కళాకారులకు ఇళ్ల స్థలాలు కల్పించి పక్కా గృహాలు నిర్మించాలని నేను డిమాండ్ చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.